హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం ఒక కొత్త స్టోరీ గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ రైల్వే స్టేషన్, మధ్యాహ్న సమయం. వేగంగా నడుస్తున్న రైళ్లు, ప్రయాణికుల కదలికల మధ్యలో ఓ మూలన బెంచ్ మీద అభినయ్ తను వేసే స్కెచ్లతో తాను మాత్రమే వినిపించే లోకంలో మునిగిపోతాడు. అతని పెన్ను అతని గుండె వేదనను గీయడానికి శ్వాస తీసుకుంటున్నట్టుంది. అతను వేసే ప్రతి లైన్, ప్రతి ముఖం ఒక జ్ఞాపకం. ప్రతిరోజు ఒకే ముఖాన్ని విభిన్నంగా గీయడం అతని అలవాటు. అదే ముఖం. అదే సమయంలో వైదేహి స్టేషన్లోకి పరిగెత్తుకుంటూ వస్తుంది. చేతిలో ఫోన్, కళ్ళలో కలవరం. వైదేహి ఫోన్లో, చిన్ని కనిపించలేదంటావా? నువ్వు గేట్ వద్ద ఉండి చూడు, నేను ప్లాట్ఫారం వైపు వస్తున్నాను. కెమెరా చిన్నారి చిన్ని వైపు స్లో మోషన్లో షిఫ్ట్ అవుతుంది. ఓ 3 సంవత్సరాల చిన్నారి చేతిలో గుబురు బొమ్మ ఆటలో తలదులుపుతూ ట్రాక్ వైపు నడుస్తుంది. రైలు శబ్దం దగ్గరగా వినిపిస్తుంది. చుట్టూ ఉన్నవాళ్ళు చూస్తారు, కానీ ఏమీ చేయరు. ఒక్క అభినయ్ మాత్రం స్కెచ్ని పడేసి పరిగెత్తుతాడు. అభినయ్ 2 అడుగుల ముందు చిన్నీని పట్టుకొని మెయిన్ ట్రాక్ నుండి పక్కకు లాగేస్తాడు. రైలు శబ్దం వినగానే అభినయ్ చేతులలో చిన్ని కళ్ళు మూసి పడిపోతుంది. వైదేహి వస్తూ, చిన్ని నీకేమైనా దెబ్బలు తగిలాయా అంటుంది చిన్నీని చూసి. తర్వాత అభినయ్ వైపు చూసి ఆశ్చర్యంగా, మీరు లేకపోతే మా చిన్నారి. అభినయ్ తల వంచుతూ, పిల్లల కన్నీళ్లు చూసి నేను తట్టుకోలేను. చిన్ని అభినయ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది.
అతను చూసి ఓ చిన్న నవ్వు వేస్తుంది. వైదేహి మెల్లగా అభినయ్ను గమనిస్తుంది. అభినయ్ వెళ్తాడు. ఆమె చూపులు వెనక చూస్తూ మిగిలిపోతుంది. ఆశ్రమంలో సాయంత్రం వైదేహి చిన్నికి ముద్దు పెడుతూ, నీకు ఏమి కాలేదు కదా బంగారం? ఆ అన్నయ్య ఎంత ధైర్యంగా ఉన్నాడో చూశావా? చిన్ని మౌనంగా తల ఊపుతుంది. ఆమె చేతిలో ఉన్న బొమ్మ అభినయ్ పక్కన పడిపోయిన పెన్సిల్ని పట్టుకుంటుంది. ఇక్కడ చిన్ని, అభినయ్ మధ్య ఒక భావోద్వేగ అనుబంధం ఏర్పడింది. రాత్రి అభినయ్ గదిలో స్కెచ్ బుక్ ఓపెన్ చేసి తన చీకటి గదిలో దీపం వెలిగించుకుంటాడు. పాత పేజీలు తిరగేస్తూ ఉంటాడు. ఒక ముఖం, అదే ముఖం ప్రతి స్కెచ్లో కనిపిస్తుంది. అభినయ్ తనలో ఈ ముఖం మర్చిపోలేను. 4 సంవత్సరాల క్రితం రైల్వే స్టేషన్లో చూశాను. అదే ముఖం. కానీ ఈరోజు అదే నిజమైంది. మరోవైపు వైదేహి గదిలో చిన్న పాత బాక్స్ ఓపెన్ చేస్తుంది. అందులో చిన్న ఫోటో. వెనకాల ఇలా రాసి ఉంది, నీకోసం నేనున్నాను ఏ అని. వైదేహి గుండె వేగంగా కొట్టుకుంటూ, అభి నువ్వేనా నిజంగా? చిన్ని నిద్రలో ఉండగా ఆమె చేతిని పట్టుకొని వైదేహి చూసే క్షణం. కొన్ని కలయికలు కలవకముందే మన గుండెలో ఊసులుగా చేరుతాయి. మరి కలిశాక జీవితంలో కొత్త అర్థాన్ని పొందుతుంది.